ఊర్లో కాదు,
అవును అవును అవును
ఏమైంది?
వాన
ఎప్పుడు, ఎందువల్ల?
నా వాంతు ప్రాబ్లం ఉంది వీళ్ళు డౌట్. నా కోలార్లో ఒక పేషెంట్ ఉన్నాడు, కుప్పంలో ఒక పేషెంట్ ఉన్నాడు, చిత్తూరులో ఒక పేషెంట్ చనిపోయినారు. ఏం ప్రాబ్లం అంటే ఆ ఎస్సీ కాలనీను ప్లస్ ఆ కాలనీలు రెండు కాలనీల్లోనే ఎక్కువగా బేదులు వాంతులు. ఒకరికల్లా అయితే కిడ్నీ ఫెయిల్ తిరుపతిలో ఉన్నాడు, అంతా ఎస్సీలే ఆ పక్క. ఏమని చూసేసి వాటర్ ప్రాబ్లం ఏమంటే ఇక్కడ ఒక బోరు ఉండే, ఆ బోరు ఉన్నట్లు నిలిచిపోయా.
ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉన్నా, ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉండాలి.
ఈ చెరువులో నీళ్లు ఎత్తినారు,
చెరువు చెరువుల్లో అది దానివల్ల ఎక్కువ ప్రాబ్లం అయింది.
అది స్టాప్ అయింది. అది ఏమైనా ప్రాబ్లం ఉందేమో
చెరువు లీక్ అయిపోయింది, లీక్ అయిపోయి ఆడ
అంటే ఫస్ట్ కొట్ల
ఈ టూ మంత్స్గా మార్చినారు
డైరెక్ట్గా ఇచ్చేసినారా?
ప్రాబ్లం అయిపోయింది. అది
నీళ్ళు, వాటర్ ప్రాబ్లం జాస్తి ఉంది. నిన్నటి నుంచి క్యాంప్ నిర్వహించి వచ్చిన పేషెంట్ చూసి చూసి పంపిస్తారు, బాగా హెల్ప్ చేస్తున్నారు డాక్టర్.
ఎక్కువ ఉన్నారు ఇక్కడ ఎవరున్నా అది ఉండాలా కానీ అక్కడ ఉండాలి పేషెంట్
పేషెంట్
ఉండే ఉండే పోదాం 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 వస్తా, మీతో మాట్లాడేస్తాం.
పేషెంట్
ఎంతమంది ఉన్నారు మా పేషెంట్లు?
సార్ నిన్న పదకొండు వచ్చినారు సార్. ఈరోజు పొద్దున్న నుంచి నలుగురు తగ్గినాయి సార్.
నమస్తే.
ముగ్గురు ముగ్గురేమో రెఫర్ అయినారు, ముగ్గురు రెఫర్ అయినారు సార్. దాంట్లో ఒక ఆమె మునమ్మ అనేసి చిత్తూరు డెత్ అయిందన్నారు.
డెత్ అయింది.
కాకపోతే అది కొద్దిగా న్యూమోనియా కూడా ఉంది ఆమెకి, విత్ డయేరియాతో పాటు ప్లస్ న్యూమోనియా లంగ్స్కి ఎఫెక్ట్ అయింది అన్నట్టు చెప్తున్నారు సార్. మెయిన్ అదే ఫుడ్ కూడా సార్, ఇక్కడ ఈ వినాయక చవితి జరగడం వల్ల నాన్ వెజ్ తినడం అదేం చేయలేదు.
వెజిటేరియన్ కదా,
ఏదైనా కామన్ సోర్స్ ఏదైనా ఉందంటే అది కూడా లేదు. మనకి మెయిన్ కామన్ సోర్స్ అంటే ఇంకా వాటరే ఉంటుంది.
Water contamination.
Water కొంటాం.
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ ఏమైంది
సార్ ఆ చెరువు చాలా గలీజ్ సార్. ఈ ఊరు నీళ్ళంతా కూడా దాంట్లోకే పోతాయి.
ఆ నీళ్ళే
ఆ
ఆ వల్ల
తింటారు.
నీళ్ళే అవి ఇంకి ఇంకి ఆ బోర్లో నుంచి వచ్చి అవి తాగి ఈ మాదిరి
దీనివల్లనే ప్రాబ్లం అయింది.
ఇంకిన తర్వాత ప్రాబ్లం ఉండదు, స్టాక్ ఉండే నీళ్లు కొట్టింటేనే ప్రాబ్లం వస్తుంది.
స్టాక్ స్టాకే ఉంది నాకు
ఏమైంది స్టాక్ ఒకటి, ఇక్కడ వచ్చే పైపులు లైట్గా
అంటే
లీక్.
ప్రాబ్లం ఉంది.
లోపల ఎన్నో వచ్చే నీళ్లు ఫిల్టర్ అయితే ఏమంత మరి
ఆ ఏరిగి అక్కడ ఏరిగి కడుగు,
అది నా ఆవులు ఆవులు పూడ్చేది, ఆడ మైలు వేసేది, అదంతా వేసేసి ముందు పేడ గీడ అంతా మొత్తం ఉండింది, దొడ్డు కూర్చునేది దాంట్లోనే
ఆరోగ్యం పాడయ్యేంత పరిస్థితి దాంట్లోనే ఉంది అదే.
ఆ ఏరిగి ఆడే కడగతారంట.
ఉంది. ఆడి కడిగేది అవంతా ప్రాబ్లం వల్ల ఇది వచ్చింది.
మాకు కూడా తెలియదు. మళ్ళీ నిన్న ఎండిఓ అందరూ పోయి ఆడ లోడితే సన్న సన్నగా లీక్ ఉంది, అదే దాని ఏమైనా వచ్చింది ప్రాబ్లం, వీళ్ళకి అపోహ
ఎక్కువ మెయిన్ లోడితే అది బయట వచ్చింది. ఫస్ట్ బోరు రెండు బోర్లు ఉన్నాయి మెయిన్. జ్వరాలు
అదే అదే అదే
స్టార్ట్ అయింది. వాటర్ ఇన్ఫెక్షన్ ఉంటేనే ఈ ప్రాబ్లం వచ్చింది.
స్టార్ట్ అయింది, వాంతులు విరేచనాలు,
మోషన్స్
కంటామినేషన్
నవ్వులు ఎక్కువ అయింది సార్.
వామిటింగ్
ఫస్ట్ నవ్వులు ఎక్కువ ఉంది సార్.
రెండే ఉండేది, ఫుడ్ కంటామినేషన్ ఉండాలి, వాటర్ కంటామినేషన్.
అదే మెయిన్ విలేజ్లో కూడా ఎక్కడ శుభ్రం
రెండిట్లోనే ఉండాలి.
పైపు నాన్ వెజిటేరియన్ ఎట్లా తినండి ఈ మధ్యలో,
లేదు, మనకి ఎవరు చూడలే, ఏది తినలేదు, లేదు లేదు.
లేదు లేదు,
ఏం తిన్నా వెజిటేరియన్ తినండి.
వెజ్ అదే సార్ చెప్పింది సార్, నాన్
సార్.
మెయిన్ కాన్స్
veg అంతా ఎవరు తినలేదు సార్.
డెంగ్యూ జ్వరాలు వచ్చేసి ఇద్దరు పిల్లలకి ఒకటిన్నర లక్ష ఖర్చు పెడుతుంది కేసీ హాస్పిటల్లో.
వాళ్ళు ఆ పిల్లోడు ఆ అబ్బాయి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకే వచ్చింది.
మన ప్రభు మన ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్స్టాండర్డ్గా వాటర్ కానీ అన్ని కానీ చూసుకుంటారు. గత ఐదు సంవత్సరాల్లో ఏమి పట్టించుకోలేదు. మనము పెట్టిన ట్యాంక్ ఆడో ట్యాంక్ పెట్టి మాడో ట్యాంక్ పెట్టి మాడో ట్యాంక్ పెట్టి ఆ ట్యాంకులు శుద్ధం చేసుకోకుండా ఆ ట్యాంకులు నిలబడి ఆరిస్తే అది సరిలేదు ఇది సరిలేదు అనే ఉద్దేశంతోనే ప్రాబ్లం అయింది.
ఇంకా సెక్రటరీ ఎవరు?
వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
సెక్రటరీ ఫస్ట్ నా మా నాయన ట్యాంక్ వచ్చింది సార్, మరి బిల్ కట్టింది నారాయణ మొదలు అంటే
సెక్రటరీ అడి పోదాం పద,
సార్ ముస్లిమ్స్
నిన్నటి నుంచి వీళ్ళు హెల్ప్ చేసి క్యాంప్ బాగా యాక్టివ్గా పనిచేస్తూ వస్తున్నారు. ఇది జరిగింది ఇక్కడ ఈ కాలనీ.
ఇదే కాదు, వాటర్ వాళ్ళ ఇంటి ఆయన కూడా అయింది. వాళ్ళ ఇంటి ఆయన కూడా అయింది. కుప్పంలో ఉంది అది ఆయన కూడా.
కోలార్లో ఉన్నారు.
సార్ నమస్తే.
తిరుపతి ఉన్నారు.
అందరూ చెప్తారు, వెళ్ళిపోతారు.
ఎవరు మాట్లాడుకుంటే కొంచెం
అది ఇన్ని రోజులు ఏం పని చేస్తా
మూడో తేదీ నాలుగో తేదీ కడిగినాం సార్. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కోర్స్ కడిగిస్తాం.
అవును, ఏమో కడుగుతా ఉన్నారా?
సార్ మాకు
మూడు నాలుగు సంవత్సరాలు కృష్ణ కొంచెం ఉండరా మాట్లాడండి.
కాలు
గవర్నమెంట్ పల్లెమేనా?
నాకంటే పెద్ద నలుగురు.
వయసు ఎంత?
చేస్తున్నాము. జిఐ పైపు వేస్తామనేసి చిన్న మళ్ళీ వాటర్ నీళ్ళ కోసం సపరేట్ పంచాయతీ ఫండ్స్ నుంచి వేపిస్తాము. ఉన్నాయి పంచాయతీలో ఒక సిక్స్ బోర్ ఉంది. వచ్చింది నాకు గ్రాంట్ వచ్చింది. ఇంట్రెస్ట్ అమౌంట్ అన్ని కలిసి వచ్చింది. ఫైవ్ ల్యాక్స్ ఉంది అమౌంట్. ల్యాక్స్ అవుతుందని వీళ్ళు ఏమంటున్నారు, మాకు సపరేట్ బోరు పైపు కావాలంటున్నారు. బోరు అది వేస్తే ఫైవ్ ల్యాక్స్ అయిపోయిందంటే మళ్ళీ శానిటేషన్
ప్రాబ్లం లేకుండా చేయాలి కదా. టెస్టింగ్ పంపించినారు కదా.
నిన్నైతే నార్మల్ వచ్చింది సార్. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు హెల్త్ వాళ్ళు తిరుపతి
అంటే వాళ్ళు ఒకవేళ నీళ్లు తాగేటప్పుడు కూడా వేడి చేసుకుంటారు.
చెప్పినారు సార్. ఎండా రేపించినాము డోర్ టు డోర్. ఇప్పటికి నిన్న మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వెళ్ళాము.
ఇప్పుడు ఇది విఘ్నేశ్వర పండగ. ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఇక్కడ నడవదు, వెజిటేరియన్ తినేటారు నాకు తెలిసి. కాబట్టి ఫుడ్ కంటామినేషన్ అనేది తక్కువ, వాటర్ కంటామినేషనే జరగాలి. రెండే కదా ఉండేది ఆప్షన్. వాటర్ కంటామినేషన్ ఎక్కడ జరిగింది అనేది చెక్ చేసుకోవాలి. అది ఒరిజినల్గా మీరు ఆ ట్యాంకులు ఇన్ని రోజులు వాడిన దానికి క్లీన్ చేయకుండా ఏమన్నా వదిలినారా, ఇంకోటి ఇంకేదన్నా ట్యాంకులో వాటర్ క్లీన్ చేయకుండా వాళ్ళు తాగినారా, లేదా ఎక్కడైనా పైప్ లైన్ బ్రేక్ అయ్యి ఎక్కడైనా నీళ్లు కంటామినేషన్ జరిగిందా, ఇవి ఇమీడియట్గా చెక్ చేసుకొని దాన్ని రెడీ చేయండి.
సరే,
అర్థమవుతుందా? అవి మేజర్ ఇష్యూస్.
చేయిస్తాం ఈరోజు మొత్తము చూసేసి.
ఒక ఒక ట్యాంక్ ఏమో చాలా రోజుల నుంచి స్టాగ్నెంట్ ఉండిపోయి దాన్ని ఏదో యూజ్ చేశారంట కదా.
అదే సార్, అక్కడ ఉంది ఆ సింటెక్ ట్యాంక్
దాని నుంచి సింటెక్స్ ట్యాంక్ నుంచి ఇష్యూ వచ్చింది. ఇది
ఆల్రెడీ దాంట్లో వాటర్ ఏదో వర్షం నీళ్లు చాలా రోజులుగా ఉన్నాయి సార్, వీళ్ళు సరిపోలేదని దానిలో
రోజులు కాదు, కొన్ని ఏళ్ళుగా
దాన్ని యూజ్ చేసినట్టు. అందువల్ల ట్యాంక్ అది కడగలేదు సార్ వీళ్ళు కూడా. ఈ అబ్బాయి అయితే కడిగినామని చెప్తున్నాడు కానీ ఆ ట్యాంక్ అయితే కడగలేదు.
ఆ ట్యాంక్ అయితే
లేదు సార్, ఆ ట్యాంక్ కడగ యూజ్ లో లేదని కడగలేదు సార్.
ఓన్లీ ఓహెచ్ఎస్ఆర్ జిఎల్ఎస్
అది కడిగినాం.
చాలా రోజులు అట్లే ఉండిపోతే డెఫినెట్ గా కంటామినేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయి ఉంటుంది. అదే problem, major problem water contamination అనేది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏమన్నా ఉడకని చికెన్ తినేసో, చెడిపోయిన చికెన్ తినేసో, మాంసం తినో కంటామినేషన్ జరిగితే అది జరుగుతుంది. నాకు తెలిసి విఘ్నేశ్వర పండుగ రోజు ఈ మూడు నాలుగు రోజులు నాకు తెలిసి తక్కువ ఎక్కడ నాన్ వెజిటేరియన్ తినేండ్రు నేను అనుకుంటా ఉంటాను, చికెన్లు మటన్లు తినేండ్రు అని అనుకుంటా ఉంటాను. అప్పుడు ఇంకా వాటర్ కంటామినేషన్ జరగాల, లేదా ట్యాంకుల్లో జరగాల, లేదా పైప్ లైన్లో జరగాల. అవి రెండు చెక్ చేయండి.
సరే.
అందులో అక్కడుండే బోర్ ఏదో అది కూడా ఆడ మేయేసి అంత గలీజ్గా ఉంది కదా, దాన్ని కూడా చెక్ చేసి క్లీన్ చేయించండి.
ఆవులు
చుట్టూ క్లీన్ చేయించండి. ఆవులు ఆడనే మేయ వేస్తారంట, అన్ని ఎత్తుకొని ఆ చెరువులోనే వేస్తారంట కదా.
డెత్తు కూడా ఆడలేదు.
డెత్తులు లేవు.
మేయలు, ఆవు మేయలు
చెప్పప్ప.
ఏం లేదు సార్, మాకు హెచ్సి కాలనీకి సపరేట్ ఒక బోర్ వేయించేసి డైరెక్ట్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. ప్లస్ వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించాలి సార్. కాలువలు కూడా మట్టి ఉంది.
ఆ ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చినాను కదా మా సింటెక్స్ ట్యాంక్, వాడుతున్నారా?
అదే చెప్తున్నా ప్రాబ్లం, అదే
అది ఎందుకు వాడలేదు సక్రమంగా? ఎందుకు దాన్ని
ఐదేళ్ళుగా ప్రభుత్వం వల్ల
మన మన దీంట్లో బాగానే
ఇప్పుడు ఆడ ట్యాంక్ అప్పుడు నీళ్లు లేదని ఎస్సీ కాలనీకి ఆ ఏరియాకి నీళ్లు లేదని దానికి ట్యాంక్ ఇచ్చింది చిన్నది. ఆ ట్యాంక్ సపరేట్ చేసి అది కాదు, ఈ సింటాక్స్ కూడా
ఐదు వేలు ఇది ఇది మనం ఇచ్చింది, అది మనం
అది ఓకే. ఈ సింటాక్స్ కూడా ఇది కూడా ఇచ్చినాం, దీన్ని కూడా ఐడియల్ గానే ఉండేది ఆ ఏరియాకి నీళ్లు ఎక్కడం లేదని, పైప్ లైన్ నీళ్లు కింద ఆ ఏరియాకి ఎక్కడం లేదని, అందువల్ల ఇక్కడ సపరేట్ గా వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఎస్సీలకు సపరేట్ గా పెట్టేయాలని అనుకోని ఆ రోజు మనం డివైడ్ చేసి పెట్టింది.
అది ఐడియల్ గానే
అవి ఎందుకు వాడడం లేదు? ఏం పని చేస్తా ఉన్నారు వాడకుండా?
సార్ మనకి ఓహెచ్ఎస్ఆర్ నుంచినే సప్లై సరిపోతుంది సార్ వాళ్ళకి. మనకి వాటర్
ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో ఎంత ఉందమ్మా?
ఫైవ్ ల్యాక్స్ సార్. Five lakhs.
Immediate గా ఇమీడియట్ గా దాన్ని వాడండి. నేను కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడతాను. ఇమీడియట్ గా దాన్ని వాడి ఎస్సీ కాలనీ సపరేట్ చేసేయండి. చేసి ఆ సింటెక్స్ క్లీన్ చేసి ఆ సింటెక్స్ కరెక్ట్ చేసి ఎస్సీ కాలనీకి డైరెక్ట్ గా నీళ్ళు ఇచ్చేయండి, సరేనా? ఇమీడియట్ గా రేపు మొన్నడే సపరేట్ చేసేయండి ఎస్సీ కాలనీ, సరేనా? ఇంకొకటి, ఆడ నేను లాస్ట్ టైం నేను కాలనీకి వచ్చింటే ఎప్పుడు నుంచినా వాళ్ళు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగితే కమ్యూనిటీ హాల్ నేనే ఇచ్చిన. అది ఈ రోజు దాకా కూడా దాంట్లో యూరియా పెట్టేసి ఎందుకు వాళ్ళ కమ్యూనిటీ హాల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా చేస్తున్నారు?
మేము దాని గురించి
నువ్వు
నిమిషం అన్న అడుగుతాను, మీరు మాట్లాడకూడదు.
నిదానంగా నాకు చెప్తే నేను వింటాను, వాళ్ళకి చెప్తాను. మీరు ఎవడో శత్రువు వచ్చినట్టు శత్రువు మీద వచ్చి కొట్లాడినట్టు కొట్లాడితే నేను శత్రువు కాదు కదా మీకు. పొగులు తెల్ల ఉండబ్బా, నువ్వు ఒకటి పక్కలో మీరిద్దరూ చేరి సరిపోతారు. గమ్మున ఉండండి, నేను మాట్లాడేటప్పుడు వెనకపాటు ఎందుకు పడతారు?
నేను శత్రువు కాదు కదా మీకు, మీకోసరమే కదా ఆ రోజు ఎస్సీ కాలనీకి వచ్చింది, మీకోసరమే. మీరు అడిగినవన్నీ చేసినా కదా. కమ్యూనిటీ హాల్ కావాలంటే, నీళ్ళ సపరేట్ కావాలంటే ఏది అడ్డం చెప్పలే కదా. అటు డ్రైన్ కూడా పూర్తి చేసినారమ్మా. ఎప్పటి నుంచినో డ్రైన్ నేను తిరిగేటప్పుడు ఆ రోజు కూడా డ్రైన్ అడిగినారు. ఈసారి ఎస్సీ కాలనీలో డ్రైన్ కూడా నేను కలెక్టర్కి చెప్తానమ్మా, ఆ డ్రైన్ కూడా ఫినిష్ చేసేయండి.
సరే సార్, ఆ సిల్ట్ తీపిచ్చేస్తాం.
ఆ డ్రైన్ కూడా పాత డ్రైన్ ఉందమ్మా, పూర్తి చేసినారు దాన్ని.
సరే సార్, తీపిచ్చేస్తాం.
ఇప్పుడు కొత్త డ్రైన్ శాంక్షన్ చేయించి ఇస్తాను.
సరే సార్.
ఆ కొత్త డ్రైన్ కూడా ఇప్పుడు పంపించేస్తాను కలెక్టర్ ప్రపోజల్, అది శాంక్షన్ అవుతుంది. ఇమీడియట్గా పని మొదలు పెట్టేయండి, సరేనా?
సరేనా? సరే సరే.
మధ్యలో పందులు అన్ని పందులు ఆడ పెట్టేస్తే ఊరు పక్కన రోగాలు రాకుండా ఎట్లుంటాయమ్మా?
అది వాళ్ళు పతుకున్నారు.
Road point
Pattikonda premises కాదు నీ బార్డరు.
ఉమ్.
middle of the border
Bestaganipalli దాటిన తర్వాత ఆ ఊరికి పక్కనే రెవెన్యూ ఏంది అని పక్కన ఉండదు డ్రైను. వాళ్ళకి ఇమీడియట్గా వాటర్ సపరేట్ చేయండి. ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసి దాన్ని కనెక్ట్ చేసేసేయండి, సరేనా?
Thank you sir. నమస్తే సార్.
ఊరు ఖాళీ చేయాలా?
ఆడ బెస్ట్ కానిపల్లి ముందర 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 పత్తికొండ రోడ్లు.
అందరూ చెప్తున్నారు ఆడ.
పిల్లలకి ఎక్కువ ప్రాబ్లం సార్, ఎక్కువ జ్వరాలు, ఫీవర్లు.
ఈడే ఈడే అదే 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 షెడ్.
ఆ చెరువులోకి అంతా వెళ్ళిపోతున్నాయి సార్ ఆ పందులు అవి.
చాలా అవస్థలు పడతారు ఈడ వాళ్ళు కొంచెం ఆంటీగా ఉన్నారు,
పందులు
చూడండి అదేనా షెడ్ వాసన. మనం రోడ్లో పోయే వాళ్ళు కూడా వాసన తట్టుకోలే, పేషెంట్లు వచ్చే వాళ్ళు కూడా వాసన తట్టుకోలేకపోతా ఉన్నారు.
ఇంటి దగ్గరే వాసన కొడుతుంది సార్, మా ఇంటికి నేరుగానే వాసన కూడా.
నేను చూసుకుంటా, నాకు వదిలే, నేను చెప్తా.
అంతా కంప్లీట్ ఇచ్చారు సార్.
వాళ్ళకు కూడా వీళ్ళు గోసి పెట్టుకుని ఏమవుతుంది మీ నుంచి చేసుకోండి.
నోటీసులు ఇస్తే కూడా తీసుకోలేదు వాళ్ళు.
వీళ్ళందరూ రాసి సెక్రటరీకి చెప్పమంటే నేను ఇంక కాలాది ఉంటా అంటే అన్న దగ్గరికి పో, మీరు ఫస్ట్ ఇటు చూడండి అయ్యా, కాలాది ఉంటే మళ్ళీ అన్న దగ్గరికి పోదామని నేనే చెప్పింది. కానీ ఎవరు స్పందించలే వాళ్ళు కూడా. సెక్రటరీ వస్తే కూడా వాళ్ళు ఏం బెదరలే. ఇక్కడే అదే షెడ్లు అంత వాసన అంటే తట్టుకునే కాయలు రోడ్డు పైన.
నేను పని చేస్తాను, ఆడికి పోతా ఉండ కదా, ఆడనే నేను ఆడు చూసుకొని ఆడు కూడా చూసుకొని ఒకసారి కలెక్టర్తో మాట్లాడతాను, చెప్పి ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేస్తాను, సరేనా?
రేపు వాళ్ళు అంతే.
ఏమి ఇబ్బంది లేదు.
సరే సరే సరే, నేను
ఈడ పందులు దగ్గర పందులు పెట్టేది వద్దు,
అదే సార్, పిల్లలకి అందరికీ హెల్త్ ప్రాబ్లం సార్, వాటర్ కూడా అంతా ఇది.
కొంచెం చెప్పుకోండమ్మా.
వద్దులే పాప, నేను చేస్తాను నీకేలా, ఉండండి, నేను ఉండా కదా, నేను కంప్లీట్ చేస్తాను.
మా చెప్పింది ఏంటంటే అవుతుంది అంతే కదా.
ఇప్పుడు ఆడే ఉంటాను, నేను ఊరికి పోతా ఉంటా, బేల్పల్లిలో ఉంటాను.
దాన్ని చూసుకో, నేను ముందరుంటానా?
బేల్పల్లిలో పోతే ఆడ నుంచి నేను మాట్లాడి నేను క్లోజ్ చేయిస్తాను.
చూస్తారంటే పందులు ఆడ.